హలో హాయ్ అండి, welcome back to my YouTube channel. మనకి కార్తీక మాసంలో శివుడికి పిండి దీపాలంటే చాలా ఇష్టము. సో నేను బియ్యం పిండిలో కొద్దిగా పసుపు, కొద్దిగా నెయ్యి, వాటర్తోని ఇలా కలుపుకున్నాను. ఇలా మనం మొత్తం కూడా పిండి ఇలా కలిపి మనము దీపాలు అనేది చేసుకోవాలి. చూడండి, మన సైజ్ అనేది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేను ఈ సైజులో చేస్తున్నాను. అలా చేసి ఒక 10 మినిట్స్ ఆరనివ్వాలి. అంతలోపు నేను ఎక్కడైతే దేవుడిది పెట్టాలనుకుంటున్నానో అక్కడ మనము పసుపు, కుంకుమ, పిండితో ముగ్గు వేసి ఇలా అలంకరించుకున్నాను. అండ్ చూడండి, అన్నీ కూడా రెడీ చేసి దీపాలు అనేది ముట్టించాను. దేవుడికి పూజ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
మనసుని ప్రమిదగ చేసి నిర్మలతని నూనెగ పోసి, మనసుని ప్రమిదగ చేసి నిర్మలతని నూనె.